నమస్కారం, welcome to Golimar T V. Tirumala శ్రీవారి laddu వ్యవహారం మళ్ళీ చర్చలోకి వస్తుంది. అలాగే సిట్టు దర్యాప్తు కూడా బాగా వేగవంతం అయింది. ఈ వ్యవహారంలో నలుగురిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. సో ఈ విషయం గురించి మనతో చర్చించడానికి ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ వ్యవహారంపై మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, tirumala laddu కల్తీ వ్యవహారం మళ్ళీ చర్చలోకి వస్తుంది. ఈ మధ్య కొన్ని అరెస్టులు కూడా జరిగాయి. సో ఈ వ్యవహారం ఎటు వెళ్ళబోతుంది?
తిరుమల తిరుపతి దేవస్థానం laddu కల్తీ వ్యవహారం నిజానికి ఆ ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద సంచలనాత్మకమైనటువంటి అంశంగా మనం చూడాలి. ఆ సెప్టెంబర్ నెలలో అందు అందులోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే తిరుమల లడ్డూల్లో కల్తీ చోటు చేసుకుంటోంది, దీన్ని గత ప్రభుత్వం చేపట్టింది, ఇప్పుడు మేము నిరోధించాము, ఇది చాలా పెద్ద వ్యవహారం అనేటటువంటి కోణంలో ఆయన బయటపెట్టడంతో ఒక రాజకీయపరమైనటువంటి వివాదంగాను, అందులోని కోట్లాది మంది భక్తులు మనోభావాలతో ముడిపడినటువంటి పవిత్రమైనటువంటి laddu ఆ దాంతో ముడిపడి ఉండడంతో చాలా పెద్ద సెన్సేషన్ అయింది. కేవలము తెలుగు రాష్ట్రాలకే పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా కూడా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. జరిగిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ను ఏర్పాటు చేసుకుంది. సిట్ ఏర్పాటు చేసుకున్న తర్వాత దీన్ని రాజకీయంగా ఉపయోగించుకుంటారంటూ కొంతమంది సుప్రీంకోర్టు స్థాయికి వెళ్ళడంతో సుప్రీంకోర్టు కూడా దీనిని పొలిటికల్ ఇష్యూగా చూడకూడదు, పొలిటికల్ ఇష్యూగా చూడకపోయినప్పటికీ అసలు ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి కనుక, లోపాలు జరిగి ఉంటే కనుక దాన్ని చట్ట ప్రకారం శిక్షించాలి కనుక, అందులోనూ రాష్ట్ర ప్రభుత్వం ఏదో రాజకీయ పరం చేస్తుందని అనిపించుకోకూడదు కనుక మళ్ళీ సుప్రీంకోర్టు ప్రత్యేకంగా ఒక సిట్ని అంటే సిబిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నతాధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యేలాగా ఒక ప్రత్యేకంగా సుప్రీంకోర్టు నిజానికి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిట్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము రాజకీయం చేస్తుంది అనడానికి కూడా లేకుండా ఆ ఏర్పాటు జరిగింది. అయితే సుప్రీంకోర్టు సిట్ ఏర్పాటు చేసిన తర్వాత మూడు నెలలుగా ఈ కేసుకు సంబంధించి ఎటువంటి పురోగతి లేదు. దాంతో అసలు మళ్ళీ అది పక్కకు వెళ్ళిపోయింది. అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇతరులు కానీ వ్యాఖ్యానించడం మానేశారు. ఆ సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్ సిబిఐ నేతృత్వంలో సిట్ ఏర్పాటు కావడంతో మాట్లాడడం మానేశారు. మూడు నెలల నుంచి ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలీదు. తాజాగా చూస్తే కనుక మళ్ళీ మరోసారి ఈ విషయం బయటకు వచ్చింది. ఎందుకంటే ఈ బాధ్యులు అని చెప్తున్నటువంటి ఈ దీంట్లో ఈ కల్తీలో బాధ్యులు అని చెప్తున్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులందరినీ కూడా ఇప్పుడు సిట్ అరెస్ట్ చేసింది. దానికి సంబంధించి కొన్ని వివరాలు వెల్లడించింది. మూడు సంస్థలకు సంబంధించి నలుగురు వ్యక్తులు అంటే ఎండి స్థాయి, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ స్థాయి ఇలాంటి వాళ్ళని అరెస్ట్ అరెస్ట్ చేశారు. అసలు ఈ ఒప్పందం కుదుర్చుకున్నది చెన్నైకి చెందినటువంటి ఆ కంపెనీ ఏఆర్ కంపెనీ అనేటటువంటి డైరీ. దానికి తర్వాత సప్లై చేసిందేమో వైష్ణవి అని చెప్పేసి నెల్లూరుకి సంబంధించినటువంటి ఇంకో డైరీ. మళ్ళీ వీళ్ళిద్దరికీ సప్లై చేసిందేమో ఛత్తీస్గఢ్కి చెందినటువంటి బోలేబాబా డైరీ. ఈ మూడు సంస్థలకి సంబంధించినటువంటి కీలక వ్యక్తులను అందరినీ అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ప్రాథమిక ఆధారాలన్నింటినీ కూడా సేకరించింది సిట్టు. అంటే దీంట్లో లోపం చోటు చేసుకుంది అనేది మాత్రం ఖచ్చితంగా ఇప్పటి వరకు ప్రాథమికంగా జరిగిన ఈ మూడు నెలల కాలంలో జరిగినటువంటి విచారణలోనే నిర్ధారించుకున్న తర్వాత వీళ్ళని అరెస్ట్ చేశారు. ఇరవయో తారీఖు వరకు వీళ్ళని అరెస్ట్ చేసిన వాళ్ళకి జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చారు. అంటే ఖచ్చితంగా కొన్ని ఉన్నాయి. అందులోని ఇక్కడ మనకి ప్రాథమిక ఆధారాలు ఏం లభిస్తున్నాయంటే, కిలో నెయ్యి వీళ్ళు కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం కిలో నెయ్యి ఏఆర్ డైరీ వాళ్ళు మూడు వందల పంతొమ్మిది రూపాయలకి సప్లై చేయడానికి. ఇదే నెయ్యిని అంటే ఏఆర్ డైరీ పేరు చెప్పి వైష్ణవి డైరీ అని చెప్పేసి నెల్లూరుకు చెందినటువంటి వాళ్ళు కొంతమంది ఆ పేరు మీద ఈ పాటలో పాల్గొని వేలం చేజిక్కించుకున్నారు. ఏఆర్ డైరీ కూడా కొంత భాగస్వామ్యం ఉంది మొత్తం మీద ఓవరాల్గా. వీళ్ళిద్దరికీ కూడా ఇంత నెయ్యిని ఉత్పత్తి చేసే, అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి టన్నుల కొద్ది నెయ్యి కావాల్సి ఉంటుంది, అంత నెయ్యిని ఉత్పత్తి చేసేటటువంటి సామర్థ్యం లేదు. అయినా కూడా వీళ్ళు ఈ కుదుర్చుకోవడంతో వీళ్ళు ఏం చేశారు, ఛత్తీస్గఢ్కి చెందినటువంటి బోలేబాబా డైరీ అనేటటువంటి ఆ బో బోలేబాబా డైరీ తోటి ఒప్పందం కుదుర్చుకున్నారు. అది నిజానికి ఆ బోలేబాబా డైరీ అనేది ఈ నెయ్యి ఇటువంటి దాంట్లో కల్తీలకు సంబంధించి చాలా పెద్ద పాపులర్ అయినటువంటి సంస్థ. అందులో రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచి సప్లై చేసేటట్టుగా ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇవన్నిటిని వెలికి తీసిన తర్వాత మూడు వందల అందులో వాళ్ళతో కుదుర్చుకున్న ఒప్పందంలో కూడా మూడు వందల యాభై ఐదు రూపాయలకి కిలో సప్లై చేస్తున్నారు. రెండు రెండు వేల మూడు వందల కిలోమీటర్ల నుంచి తీసుకొచ్చి ఆ ఒక్కొక్క కిలోకే ఇరవై రూపాయల పైచిలుకు లాస్ ఏర్పడుతుందంటే ఒక పది టన్నుల వరకు ఒక్కొక్క ట్రక్లోని లో లోడ్ లారీలోని తీసుకొస్తూ ఉంటారు. అంటే ఒక ట్రక్కుకి ఆ మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు నష్టం వస్తూ ఉంటుంది. అయినా ఎలా సప్లై చేశారు, దీంట్లో ఉండే మతలబు ఏంటి? ఓవరాల్గా అయితే దీంట్లో ఒక కుట్రకోణం కానీ లేదంటే కల్తీకి సంబంధించి కానీ ఒరిజినల్ నెయ్యి సప్లై చేసేటటువంటి పరిస్థితులు కానీ లేని వాతావరణం ఉంది. ఇటు బయట పెట్టకుండానే ప్రాథమిక దర్యాప్తు పూర్తి చేసి అరెస్టులు చేసింది. అందువల్ల ఇది ఫర్దర్గా ఈ కేసు మరిన్ని విషయాలని లోతుల్లోకి వెళ్ళే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి.
సార్, ఈ వ్యవహారంలో సిట్టు దర్యాప్తుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుందా? అలాగే ఈ వైఎస్ఆర్సీపీని ఏమైనా ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఏమైనా ఉంటుందా?
అంటే నేరుగా అంటే రాష్ట్ర ప్రభుత్వము ఉంటుంది కానీ రాష్ట్ర ప్రభుత్వం చైర్మన్ నియమిస్తుంది, ఉన్నతాధికారుల నియామకాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం, ఈవోలు అవన్నీ జరుగుతాయి. కానీ నేరుగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి పలానా చోట నెయ్యి కొనండి అని కానీ పలానా చోట నుంచి తీసుకోండి అని కానీ చెప్పదు. ఈ కొనుగోళ్లు వ్యవహారాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈవో ఆధ్వర్యంలోని మార్కెటింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలోనే పెద్ద కమిటీలు ఉంటాయి. వందల మంది నిరంతరము ఈ నాణ్యతకు సంబంధించి పరిశీలన అవన్నీ జరుపుతూ ఉంటారు.
ముఖ్యంగా ఈ దేవస్థానం ఒక స్వతంత్ర సెమీ ఇండిపెండెంట్ స్వతంత్రమైనటువంటి ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుంది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో అంటే కొనుగోలుకు సంబంధించి కానీ ఇతరత్ర వ్యవహారాలకు సంబంధించి కానీ విధానపరమైనటువంటి నిర్ణయాలు, ఫైనల్ డెసిషను ఆమోదము తెలిపేది ట్రస్ట్ బోర్డు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పుడు ఉండేటటువంటి రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి, ఇతరులు పలానా చోట్లనే అన అనధికారికంగా మౌఖికంగా ఏమైనా సూచిస్తే సూచించవచ్చు, పైరువీలు సిఫార్సులు కూడా చేసి ఉండొచ్చు. కానీ నేరుగా బాధ్యత వహించాల్సింది అప్పుడు ఉండేటటువంటి అధికారులు, దానికి సంబంధించినటువంటి ట్రస్ట్ బోర్డు మాత్రమే అవుతుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కనుక కొన్నాము అని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు ఉండవు. ఆ మేరకు ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో పలానా కొనండి అని చెప్పేటటువంటి అధికారం కూడా ఉండదు. అందువల్ల ఆ రకంగా చూస్తే రాజకీయంగా మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది. అందుకనే అప్పట్లో విమర్శలు వచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి కానీ ఇతరులు కానీ, టీటీడీ ట్రస్ట్ బోర్డు అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వైఎస్ సుబ్బారెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ చాలా సీరియస్గా స్పందించారు. ఎందుకంటే ఆ రాజకీయపరమైనటువంటి పర్యవసానాలు తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి పవిత్రమైన దేవస్థానంలో లడ్డూల వ్యవహారమే కల్తీ అయిందంటే ఆ ఎఫెక్టు రాజకీయంగా తమ పైన పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళు స్పందించారు. అయితే పొలిటికల్లో ప్రజల్లో సెంటిమెంట్ ఉంటుంది కనుక, మనుషులు సెంటిమెంట్ భావోద్వేగాలతో ముడిపడింది కనుక చట్ట ప్రకారం ముఖ్యమంత్రిని వాళ్ళని అప్పటి ముఖ్యమంత్రిని తర్వాత బాధ్యులు చేయడం సాధ్యం కాకపోయినా ఆ పొలిటికల్ ఎఫెక్ట్ అనేది తమ పార్టీ మీద పడుతుందనే ఉద్దేశంతోనే వాళ్ళు స్పందించారు. నిజంగానే ఇప్పుడు ఈ దర్యాప్తు అనంతరం కొన్ని లోపాలు కానీ అవకతవకలు కానీ ఇవన్నీ బయటపెడితే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది అప్పటి నేతృత్వం వహించినటువంటి ఆ పార్టీకి, అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళకి ఆ ఎఫెక్ట్ రాజకీయంగా ఇబ్బంది అయితే అవుతుందని చెప్పాలి మనం.
సార్, అయితే ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఈ వ్యవహారం ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా?
నిజానికి ఈ laddu వ్యవహారాన్ని అషప్ కింద అంటే గప్చిప్ కింద వెళ్ళిపోతుంది అని అనుకున్నారు. కానీ ముఖ్యమంత్రి నిజానికి అధికారంలోకి వచ్చిన ఒక నెల రోజుల వ్యవధిలోనే ముఖ్యమంత్రికి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అప్పుడు ఉన్నటువంటి ఈవో వీళ్ళంతా నివేదించారు. నివేదించిన తర్వాత ఒకనొక సందర్భాన్ని పెట్టుకుని ముఖ్యమంత్రి స్వయంగా దీన్ని బయట పెట్టారు. బయట పెట్టిన తర్వాత కూడా సిట్టును కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంటే ఎందుకంటే సిట్టు అది ఒక స్వతంత్ర సంస్థ అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని నియంత్రణకు సంబంధించిన అధికారాలు ఉంటాయి కనుక ఆ సిట్ ఏర్పాటు చేశారు. అంతవరకు పొలిటికల్ మైలేజ్ స్థాయిలోనే దాన్ని చూశారు. కానీ ఇది ఏకంగా సుప్రీంకోర్టు స్థాయికి వెళ్ళడం, దేశవ్యాప్తంగా పెద్దగా గొడవ జరగడము, దీంతో రాజకీయంగా ఇది తెలుగుదేశం పార్టీకి ప్లస్ వర్సెస్ వైఎస్ఆర్సీపీ అన్నట్టుగా మారినటువంటి నేపథ్యంలో ఇది ఖచ్చితంగా దీన్ని పొలిటికల్ మైలేజ్కి ఉపయోగించుకోకూడదు, భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నాయనే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని సిబిఐ కేంద్ర దర్యాప్తు సంస్థకు అప్పగించడము. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ పాత్ర ఇప్పుడు చూస్తే కనుక అది పరిమితమైంది. ఎందుకంటే అవసరమైన ఇన్ఫర్మేషన్ అంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అందజేస్తారు. దర్యాప్తు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ కంట్రోల్లో జరుగుతుంది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ప్రస్తుతం ఈ విచారణ ప్రక్రియలో కానీ దోషులు నిర్ధారించే ప్రక్రియలో కానీ పాత్ర ఏమీ లేదు. కానీ వస్తున్నటువంటి వివరాలు, విచారణ దశలో బయటకు వస్తున్నటువంటి సాక్ష్యాలు, వీటన్నింటినీ ఆధారం చేసుకుంటూ కూటమి పెద్దలు, ముఖ్యమంత్రి కావచ్చు, కూటమి నాయకులు కావచ్చు, ఎవరైనా సరే రాజకీయంగా వైఎస్ఆర్సీపీ మీద దాడి చేసేందుకు అవకాశం ఉంటుంది. ఆ పొలిటికల్ మైలేజ్ని మాత్రం కూటమి తీసుకోగలుగుతుంది తప్ప విచారణకు సంబంధించినటువంటి విషయంలో కానీ, దర్యా ఏం లోపం చోటు చేసుకుందని నిర్ధారించే విషయంలో కానీ ప్రస్తుతానికైతే రాష్ట్ర ప్రభుత్వ పాత్ర ఉండదు. పొలిటికల్గా మాత్రం ఇది ఒక పెద్ద గెయినింగ్, అంటే మైలేజ్ పాయింట్గానే ఆ పార్టీకి లభిస్తుంది, ఆ కూటమికి. అంటే అందులో బీజేపీ ఉంది, తెలుగుదేశం ఉంది, జనసేన ఉంది. ఆ కూటమికి అప్పటి ప్రభుత్వంలో ఈ లోపాలు చోటు చేసుకున్నాయి కనుక ఇప్పుడు అందులోని కోట్ల మంది భక్తులు, ప్రజలు, ఇవి అందరూ విశ్వాసాలు. అందువల్ల ఆ మైలేజ్ అయితే ఖచ్చితంగా అడ్వాంటేజ్గా మారుతుంది. అయితే ఇంకా పూర్తి స్థాయిలో విచారణ పూర్తి కాలేదు. ఆ విచారణ పూర్తయిన తర్వాత మళ్ళీ న్యాయస్థానం కూడా వెళుతుంది. వెళ్ళిన తర్వాతే దీని మీద ఒక కంక్లూజన్కి రాగలుగుతారు. ఆ కంక్లూజన్ మేరకు ఆ ప్రయోజనం, పొలిటికల్ మైలేజ్ అనేది ఉంటుంది. ఇప్పటికే ఆ మేరకు ప్రచారంలో తెలుగుదేశం వైసీపీని వేలెత్తి చూపడం ద్వారా కొంచెం అడ్వాంటేజ్ సాధించింది. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి దర్యాప్తు విషయంలో మాత్రము రాష్ట్ర ప్రభుత్వ పాత్ర చాలా తక్కువగా, పరిమితంగా ఉంటుందని మనం చెప్పాలి.